హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ కూడా. ఇవాళ వీడియోలో నిన్న ఆడపిల్ల గురించి చెప్పాను కదా, ఆడపిల్ల మనస్తత్వం ఎలా ఉంటుందని. మగపిల్లల్లో కూడా, ఈ జనరేషన్ మగపిల్లల్లో కూడా చాలా సెన్సిటివ్గా మగపిల్లలు ఉన్నారండి. ఆ చదువుకునే పిల్లలు, చిన్న పిల్లలు అవ్వచ్చు, లేకపోతే కాలేజీకి వెళ్ళే పిల్లలు కావచ్చు, టెన్త్ క్లాస్ పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా సరే మగపిల్లల్లో కూడా చాలా సెన్సిటివ్ గల మనస్తత్వం గల వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ మనసు నొచ్చుకోకుండా వాళ్ళ ఆలోచన ఏంటి, వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ప్రతిదీ అబ్జర్వేషన్ చేయండి పిల్లల విషయంలో. మగపిల్లల, ముఖ్యంగా మగపిల్లల విషయంలో చాలామంది ఆడపిల్లల్ని ప్రేమించలేదని వాళ్ళని బాధ పెట్టడం, చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు చదువుకునే కాలేజీ టైంలోనే. అలా చేయటానికి వాళ్ళకి ఏంటంటే అవగాహన లేక, జీవితం అంటే అవగాహన లేక, ప్రేమ అంటే దాని విలువ ఏమిటో తెలియక, ఇవన్నీ కూడా మంచి ఏంటి, చెడు ఏంటి, మంచి వల్ల లాభం ఏంటి, చెడు వల్ల నష్టం ఏంటి అనేది ఇస్ పేరెంట్స్గా అండ్ గురువుగా కూడా వాళ్ళకి కొంచెం మంచి మంచి సజెషన్స్, మంచి మంచి మాటలు అలాంటివి చెప్తూ ఉంటే కాస్త మైండ్ వాళ్ళకి ఫ్రెష్ అయిపోతూ ఉంటుందండి. ఎప్పటికప్పుడు మనం రిపీట్ చేస్తూ ఉండాలి, ఆ మంచి మాటనే రిపీట్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు, రోజు చెప్పకూడదు. అప్పుడప్పుడు చెప్తూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం మైండ్లో సెట్ అవుతుంది. ఆ సెట్ అయ్యేదాకా చాలా ఓర్పుగా ఉండాలండి. వాళ్ళు రాంగ్ స్టెప్ వేసేది ఎక్కడంటే, ఇప్పుడు చాలామంది, ఇప్పుడు ఇది ఒకప్పుడు అంటే వయసు వచ్చాక ప్రేమించడం అనేది కామన్ అయిపోయింది. ఇప్పుడు అలా కాదు, టెన్త్ క్లాసు, సెవెంత్ క్లాసు అసలు ప్రేమ అంటే ఏంటి, వీళ్ళకి ఏం తెలుసు, జీవితం విలువ ఏం తెలుసు, ప్రేమకుండే విలువ ఏం తెలుసు, అసలు ఫ్యూచర్ అంటే ఏంటి, ఇవన్నీ వాళ్ళకి అవగాహన లేదండి. అవగాహన లేక రాంగ్ స్టెప్ వేస్తున్నారు, లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకుంటున్నారు. వీళ్ళు చేసుకునేది కాకుండా ఎదుట ఆడపిల్లల్ని కూడా చేసేస్తున్నారు. కాదంటారా, అవునంటారా? తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ప్రతి కన్న బిడ్డ కూడా మంచిగా ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు ఎదగాలి, వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉండాలి మనం కోరుకుంటాం ఎస్ పేరెంట్స్గా. కానీ వాళ్ళు ఏంటంటే కాలేజీలకి, హాస్టల్కి వెళ్ళేటప్పటికి వాళ్ళ మనసులు, మనస్తత్వాలు మారిపోతున్నాయి. ఎందుకని చుట్టుపక్కల ఉన్న వాతావరణం కానీ, స్నేహితులు కానీ ఇలా చెడగొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. కాబట్టి వాళ్ళకి మంచి మాటలతో మీ గైడెన్స్ ఇస్తూ వాళ్ళని జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ సెన్సిటివ్ మనస్తత్వం గల వాళ్ళని ముఖ్యంగా చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. ఎందుకంటే ఏ బిడ్డ ప్రాణం పోయినా కూడా మనకే బాధ, మన కుటుంబం మొత్తం డిస్టర్బెన్స్ అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో చూస్తూ పది మందికి షేర్ చేస్తూ ఈ మంచి మాటల్ని పది మంది పిల్లలకి, మగ పిల్లలకి, సెన్సిటివ్గా ఉన్న మగ పిల్లలకి తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.